14లో ఈ కందకం నువ్వు చూడలేవు, అప్పుడు చూసినావా? ఇది గుంత ఉండే. ఓకే. అయితే అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి సీఎం తోటి చెప్పి 20 కోట్ల శాంక్షన్ తెచ్చినాను నేను. సదాశివపేట పట్టణానికి కందకము సదాశివపేట పట్టణ ప్రజల కోరిక మేరకు, సదాశివపేట మన కాంగ్రెస్ పార్టీ నాయకుల కోరిక మేరకు, టౌన్ పబ్లిక్ కోరిక మేరకు కందకము గుంత నింపి రోడ్ వేసి ఒక మంచి బ్రహ్మాండమైన రోడ్డు కోసము అప్పుడు నేను ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డితో మాట్లాడి 20 కోట్ల శాంక్షన్ తెచ్చి పనులు స్టార్ట్ చేసిన. ఇంకా 5 కోట్ల రూపాయల పని బ్యాలెన్స్ ఉంది. ఏది సెంట్రల్ లైటింగు అండ్ డివైడరు, కొన్ని మధ్యలో డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఓకే, 10 ఏళ్ళు నేను గవర్నమెంట్లో లేను కాబట్టి నేను తెచ్చిన శాంక్షన్ మళ్ళీ నేనే రివ్యూ చేస్తున్నా కంప్లీట్ చేయడానికి కూడా. ఓకేనా? కాబట్టి ఇప్పుడు డి తోటి మన ఏ తోటి సరే మెయిన్ వీళ్ళ పాత్రనే ఉంటుంది. వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చేసిన. ఇప్పుడు ఈ మధ్యలో 8 ఇండ్లు ఉన్నాయి. వాళ్ళకు నష్టపరిహారం గవర్నమెంట్ పరంగా ఇప్పించగలుగుతామా, నేను ఏదైనా ప్రైవేట్ చేసి ఇప్పించగలుగుతానా? హైవే మీద 4 ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకు గవర్నమెంట్ పరంగా ఇప్పించగలుగుతానా, ప్రైవేట్కి ఇప్పించగలుగుతా? డి గారు నాది ఒక రిక్వెస్ట్ మీతోటి, అంటే ఇప్పుడున్న town market value, registration market value టౌన్ది తీసుకొని ఇంక్లూడింగ్ కన్స్ట్రక్షన్ తీసి ఒక ఎస్టిమేషన్ ఇవ్వాలి. ఓకే, ఇస్తే నేను దాన్ని బేస్ చేసుకొని సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి నేను ఒక లెటర్ పెడతాను. సరేనా? నేను నాకున్న 2 రైట్స్ మీరు ఆ ప్రెస్లు కూడా గమనించాలి, మీరు సాసిపేట ప్రెస్ కూడా గమనించి ఉండాలి. నాకు 2 రైట్స్ ఉన్నాయి. ఒకటి యాజ్ ఏ ఎక్స్ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను లెటర్ ఇచ్చి పనులు చేయించే యొక్క సవలతు ఉన్నది. ఓకే, అంటే దానికి పవర్ ఉంది అఫీషియల్గా నిర్మలకు. కానీ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు పెట్టే అన్ని నా లెటర్లే. నేను నా లెటర్ ఎక్స్ఎమ్మెల్యేగా జగ్గారెడ్డి గారే పెడతా లెటర్లు అన్నీ కూడా. దానికి శాంక్షన్ అట్లే వస్తుంది, జీవోలు కూడా అట్లే వస్తుంది. So and so Sangareddy ex-MLA Jaggareddy మళ్ళీ దీనికి ఇంత డబ్బు అడిగిండు అని ముఖ్యమంత్రి గారు మళ్ళీ దాన్ని చేస్తాడు అనమాట. అది ఉంది అట్లా. ఓకే, జీవో కూడా అట్లే వస్తుంది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.